ಇವತ್ತು ಇವತ್ತು ಬಹಳ ಶುಭವಾದ ದಿನ ಪಂಚಮಿ ಪ್ರತಿ ತಿಂಗಳೂ ತಿಂಗಳಿಗೆ ಎರಡು ರೆಡ್ಸವಿ ಪಂಚಮಿ ಬರುತ್ತೆ ಆದರೆ ಗಣೇಶನ ಹಬ್ಬ ಆಗಿದೆ ಮಾರನೇ ದಿನ ಋಷಿ ಪಂಚಮಿ ಅಂತ ಇವತ್ತು ಋಷಿಗಳ ಪಂಚಮಿ ಋಷಿಗಳೆಲ್ಲ ಇವತ್ತು ಬಹಳ ವಿಶೇಷವಾದ ಪೂಜೆ ಕಾರ್ಯ ಮಾಡ್ತಾರೆ ಬಹಳ ಒಳ್ಳೆ ದಿನ ಅದಕ್ಕೆ ನಾನು ನಿಮಗೆ ಐದೂವರೆ ಬಹಳ ವಿಶೇಷವಾದ ಸಿಗೋದಿಲ್ಲ హాయ్ అండి ఈ పూజ ఎంత అనుకుంటున్నారా మా ఆంటీ వాళ్ళ ఇంట్లో గోప్రవేశం అండి ఈరోజు ఆ వీడియో ఇది కర్ణాటక వాళ్ళ గోప్రవేశం ఇది కర్ణాటక వాళ్ళకి మనకి ఏమేమి తేడా ఉంటుందో చిన్న చిన్న తేడా అండి పెద్ద తేడా ఏం లేదండి మీకు తెలుస్తుందండి నేను ఈ వీడియో మీకు అప్లోడ్ చేస్తున్నాను ఇది స్టార్టింగ్ పూజ అండి ఇంట్లో కొత్త ఇంట్లో ఎవరు లోపల ఉండొద్దు అందరినీ బయటకు వచ్చేయమన్నారు మేమందరం బయటకు వచ్చేసామండి ముందు బయట గడప గడప దగ్గర రష్మి పూజ చేస్తారండి చేసిన తర్వాత గడపకు కూడా పూజ చేస్తారండి చేసిన తర్వాత ముందు వీళ్ళు పూజ చేసిన వాళ్ళు లోపలికి వెళ్ళిన తర్వాత ఆ వెనకాల మనం అందరం వెళ్తామంటే ఇక్కడ ఇదిగోండి ఇప్పుడు రష్మి పూజ అయ్యింది గడప దగ్గర కూర్చున్నారండి ఈ గడపకు కూడా పసుపు రాసి కుంకుమొట్లు పెట్టి పూజ చేస్తున్నారండి మనం అంటే ఇలా గడపకి చేయం కదండి చాలా బాగా చేశారంటే అంటే ఎవరి పద్ధతులు వాళ్ళకుంటే కదండి మళ్ళీ గడపకు కూడా కాయిన్స్ రాగి కాయిన్స్ అండి మూడు అటు ఇటు ఒకటి మధ్యలో సెంటర్లో ఒకటి కుట్టించారండి నేతితో కుట్టేరు కాఫర్ இதுகொண்டு கடப்பி பசு விராசி பெட்டின் பட்டி పెట్టిన తర్వాత కాఫర్ కాయిన్కి మధ్య చిల్లు ఉంటుందండి ఆ కాఫర్ కాయిన్కి మేకు పెట్టి గడపకి రైట్ సైడ్ ఒకటి లెఫ్ట్ సైడ్ ఒకటి సెంటర్లో ఒకటి ఇలా ఫిట్ చేస్తారండి ఎందుకంటే బయట ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి రాకుండా ఉంటుందంటీ

ఇంకా టిఫిన్ టైం అయిందండి టిఫిన్కి వచ్చాము ఇడ్లీ వడ ఫాలో పెట్టారండి సూపర్గా ఉందండి తినేసి మళ్ళీ పైకి వచ్చామండి ఇది ఫోర్త్ ఫ్లోర్లోనే ఇంకొండి పోయి బాగా వెళ్ళి అండి ఇక వేరే సొందర కుంకుమ్ పూజ చేస్తున్నారండి ఓం సత్యాయ నమః ఓం హిమలాయ నమః ఓం విశ్వ జగన్మాతే ఓం దృష్టియే నమః ఓం దరిద్ర నాషిన్యై నమః ఓం దరిద్రదం చిన్నే మళ్ళీ లోపల కూడా రష్మి పూజ చేశారండి ఈ పూజ అంతా అయ్యేటప్పటికి లెవెన్ థర్టీ అయ్యిందండి ఇంకా లంచ్ పెడుతున్నారంటే లంచ్కి వెళ్ళామండి ఇక్కడ బొబ్బట్లు ఫేమస్ కదండి బొబ్బట్లు పెట్టారు నేనైతే రెండు బొబ్బట్లు వేసుకున్నానండి ఈ బొబ్బట్లో పాలు కానీ నెయ్యి కానీ వేసుకొని తింటారంటండి నేనైతే నెయ్యి వేసుకుంటానండి పాలు నాకు అంత ఇష్టం ఉండదు సరే అండి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి నేను ఇప్పుడు వెంటనే బొబ్బట్టు తింటాను ఓకే అండి బాయ్ సీ యూ నెక్స్ట్ వీ